ఒకవైపు ఏమో జనసేన పార్టీ నుంచి ఎమ్మెల్యేల దగ్గర నుంచి సామాన్య కార్యకర్తలు ఎవరైతే జనసేన పార్టీ కోసం పనిచేశారో వాళ్ళందరూ రోజు మీడియా ముందుకొచ్చి లేకపోతే సోషల్ మీడియాలో టీడీపీ వాళ్ళని అడుక్కుంటూ ఉంటారు. అయ్యా మాకు పవర్లో భాగస్వామ్యం ఇవ్వండి, అయ్యా మాకు పవర్లో భాగస్వామ్యం ఇవ్వండి ఇది అని చెప్పి పూర్తిగా వాళ్ళు మా మాట చెల్లుబాటు అయితే చేయండి అయ్యా, కనీసం మాకు ఏదో చేయండి అయ్యా అని చెప్పి రోజు అడుక్కుంటూ ఉంటారు. నిన్న కూడా చూసాం, ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడారు, ఏమన్నంటే సస్పెండ్ చేస్తున్నారు ఐదని మాట్లాడుతూ ఉన్నారు. అది కూటమి ప్రభుత్వంలో జన సైనికులు జనసేన వారి పరిస్థితి. ఇది వాళ్ళకి కొంతమందికి ఇంకా అర్థం కావట్లేదట్టుంది. ఇక్కడ అధికారంలో తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు కొట్లాడుకోవడానికి సరిపోయింది. మధ్యలో మీరు ఆటలో అట్టిపండులాగా వచ్చి డ్యాన్సులు ఇవన్నీ వేసారు అనుకోండి, రేపు ఎద్దున ఏమైతే మీరే ఇబ్బంది పడతారు. మీ నాయకుడు ఇవన్నీ అర్థం చేసుకొని ఆంధ్రప్రదేశ్లో పాలిటిక్స్ అంటే వైసీపీ లేదా టీడీపీ, మనం ఎంత జొప్పించాలన్నా జనాలు మనకెళ్ళి తిరగట్లేదు అని పూర్తి స్థాయిలో ఆయన ఆయన నా బతుకుదెరువు కోసం నేను సినిమాలు చేసుకుంటాను ఐదు అటుపోయి చివరాఖరికి ఎన్నికల సమయం వచ్చేసి పూర్తి స్థాయిలో నాలుగు సినిమా డైలాగులు, సినిమాలలాగా రెండు ఫైట్లు పెట్టినట్టు పెద్ద పెద్దగా అరవటాలు, అంతిమంగా పోయి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఇటు పక్క మద్దతు ఇటాలు. మధ్యలోనూ మీకేమో అసలు ఏమీ తెలియదు, సబ్జెక్టు సైన్స్ అసలు ఏం తెలియనట్టుగా పూర్తి స్థాయిలో వచ్చేసి గందరగోళంగా ఏదో చేసేస్తాం ఏదో బీకేస్తామని చెప్పి నడి రోడ్ల మీద డ్యాన్స్ చేస్తే అంతిమంగా మీ కుటుంబాలు నష్టపోతాయి. ఈరోజు తణుకులో కొంతమంది జన సైనికులు ఈ హరహర వీరమల్లు సంబంధించిన సినిమా రిలీజ్ కదా, దానికి వాళ్ళు ర్యాలీగా వెళ్తూ ఉంటే వెనకాల మన పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు ఆయన ఆయన ముందే ప్రచార రథం వెళ్తుంది, ఆ వెనక నాగేశ్వరరావు గారు వెళ్తున్నారు. ఆ కారు మీద ఏదైతే ఆ కారు ఆపేసి ప్రచార రథాన్ని కూడా ఆపేసి జన సైనికులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రచార రథం ఎక్కి డ్యాన్సులు వేస్తాడు. వాడు ఎవడో కానీ ఇంకా వాడు ఎవడో కానీ మన పార్టీ సింబల్ ఏదైతే ఉందో ఆ ప్రచార రథం పైన వాడు కాలెత్తి తొక్కుతాడు. వాడు ఏమనుకోవాలరా బాబు నిన్ను? రేపొద్దున గవర్నమెంట్ మారితే నీ పరిస్థితి ఏంది? వీడియోలు ఉన్నాయి కదా, నీ పరిస్థితి ఏంది? మీ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించావా? ప్రశాంతంగా పోయి పని చేసుకోండి, లేకపోతే ఇంకోటి ఏదైనా ఏదైనా మంచి పని చేసుకోండి. ఈ పాలిటిక్స్లు ఇవన్నీ తొక్కటాలు ఎక్కటాలు ఇవన్నీ అవసరమా? రేపు పొద్దున్న నష్టపోయి నువ్వేరా బాబు, నీకోసం ఎవరు రారు అక్కడ. ఏం పనిరా బాబు? చూడండి ఆ వీడియో, వాడెవడు, వాడికి ఏం అర్థం కావట్లేదు వాడికి ఏమన్నా. ఇందో వాడు మన సింబల్ మీద నించున్నాడు, అదిగో వాడు తొక్కుతాడు. ఎంత బరి తెగిచ్చారు, ఎంత బరి తెగిచ్చారు. పవన్ కళ్యాణ్ గారు మీరు సమర్థిస్తున్నారా? మీరు సమర్థిస్తున్నారా? ఇంత బరి తెగింపుని మీరు సమర్థిస్తున్నారా? చెప్పండి, మీరు సమర్థిస్తున్నారా ఇంత బరి తెగింపుని నడి రోడ్డు పైన?
మా పార్టీ సింబల్ పైన, అందున ఆ పార్టీ సింబల్ అనేది రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉంటుంది. మీ పార్టీ అంతా, మీ బతుకంతా టీడీపీ వాళ్ళు రోజు అడుక్కుంటున్నారు మీరు, అయ్యా మాకు ఇవ్వండి అయ్యా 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 అని. అవసరమా మీకు? అవసరమా? మీ వాళ్ళు వచ్చి మరి ఇంత దారుణంగా దిగజారిపోయేలా చేస్తే మీరు రెచ్చగొట్టేసి పూర్తి స్థాయిలో వాళ్ళని పూర్తి స్థాయిలో రేపు వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. కూటమి ప్రభుత్వంలో మీరు ఏ ఏ ఏ పొజిషన్లో ఉన్నారో ప్రజలందరికీ అర్థమవుతుంది. మీ మాట చెల్లుబాటు అవుతుంది లేదు. అటువంటిది మీరు ఈ రాష్ట్రంలో గల ఉపరా ఉప ప్రాంతీయ పార్టీ మీది, ఒక ప్రాంతీయ పార్టీ కూడా కాదు మీది. గట్టిగా రెండు జిల్లాలు దాటితే పవన్ కళ్యాణ్ గారికి ఎవరు క్యాండిడేట్ కూడా తెలియదు. ఈరోజు సగం మంది ఎమ్మెల్యేలు ఇరవై ఒకటి మంది అంటున్నారుగా, ఆ సగం మంది ఎమ్మెల్యేలు టీడీపీ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళే. అటువంటి పార్టీని పెట్టేసి నేను ఓ పీకుతాను, కొరుకుతాను, నరుకుతాను, రక్కుతానంటే ఒక పార్టీ ఏదైతే విధి విధానాలు వాళ్ళ వాళ్ళ కోసం ఇంతమంది ఓట్లు వేశారు, వాళ్ళ ప్రయోజనాలు ఏంటి, ఇంతమంది ఆ పార్టీని నమ్మి పూర్తి స్థాయిలో ముందుకెళ్తూ తరుణంలో ఆ సింబల్ పైన, అందున రాజశేఖర రెడ్డి గారి బొమ్మ పైన మీరు తొక్కుతారా? అంత మగాళ్ళు అయిపోయారా? ఎక్కడి నుంచి ఊడిపడతారండి? టైం అనేది వస్తుంది, టైం అనేది ఎవరు బాదు. రేపు పొద్దున అంతే మన నష్టపోయేది ఆ పిల్లోడే. ఆ పిల్లోడికి ఆ పిల్లోడి వెనకాల కూడా ఎవరు రారు. ఎంత రెచ్చిపోతే ఏమైంది రేపు పొద్దున? ఒక ఒక విధి విధానాలు గౌరవించాలి. అహంకారపూరితమైన ధోరణితో సన్నాసులు, రౌడీలు, కబ్జాదారులు, దోపిడీదారులు. మరి ఈరోజు ఎవరు రౌడీలు, ఎవరు దోపిడీదారులు, ఎవరు కబ్జాదారులు, ఎవరు? మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు మీరు రక్షించుకోలేకపోతున్నారు. జనసేన వారు నిజంగా ఇటువంటి సమర్థిస్తున్నారా? జనసేన వారు నిజంగా ఆలోచించుకోవాలి. మీరు ఇటువంటి ఇటువంటి సమర్థిస్తున్నారా? అది మీరే ఆలోచించుకోండి. మీ పార్టీ ఎలా ఏ సిచ్యువేషన్లో ఉందో. తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో పూర్తి స్థాయి మీ మీరే అధంపాతంలో ఉన్నారు. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని అడుక్కోలేక సస్తా ఉన్నారు. వాళ్ళ చేత రోజు తిట్లు తింటా ఉన్నారు. అసలు మీకు గౌరవం ఇవ్వట్లేదని బాధపడతా ఉన్నారు. మళ్ళీ వచ్చి మీరు మా దగ్గరకు వచ్చి మా మీద ద్వేషమా, మా మీద ఏడుస్తున్నారా?